కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ కంది గింజలు అయితే ఒలుచుకుంటున్నాను. కొన్ని సంవత్సరాలు ఏంటి, చాలా సంవత్సరాలు అయిపోయింది. ఎప్పుడో నాకు గుర్తొచ్చినప్పుడు తినాలనుకుంటా ఉడకబెట్టుకొని. మళ్ళీ ఈ రోజు చేస్తున్నానంటే చాయ్బసాలో, అదే జార్ఖండ్లో దాదాపుగా మన ఆంధ్ర తెలంగాణలో దొరికే సీజనల్ ఫుడ్స్ ఏమీ దొరకవు. I mean vegetables అనమాట. ఇంకా చిక్కుడుకాయలు కూడా చాలా తక్కువ. ఈ కంది గింజలు ఎక్కడ తెచ్చినా అనుకుంటున్నారా? మా అపార్ట్మెంట్ కిందే పార్క్లో నాలుగైదు చెట్లు ఉన్నాయన్నమాట. మేమైతే ఇక్కడ కోసుకొని ఒలుచుకున్నాము. ఇక్కడ అందరికీ వీటి వాల్యూస్ తెలుసో వీళ్ళు వండుకుంటారు లేదైతే మాకు తెలియదు. అందరూ అయితే వదిలేసినారు. మేమైతే తెచ్చుకొని ఇలా పులుసు అయితే పెడుతున్నాను. ఈ కంది గింజల పులుసు కంటే కంది గింజలతో పాటు గోంగూర పెట్టి పప్పు చేశానంటే ఎంత బాగుంటుందంటే మీరు లైఫ్లో ఎప్పుడూ మర్చిపోరు అనమాట. నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను మా అమ్మ చేస్తే. నాకైతే ఇక్కడ గోంగూర దొరకలేదు చేద్దామంటే. మరి ఇది సంగతి. మీకు ఎప్పుడైనా కంది గింజలు దొరికితే ఈ curry అయితే చేసేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. హెల్త్ బెనిఫిట్స్ కూడా మంచి ప్రోటీన్ food కదా. ఈ కంది గింజలు ఒలుస్తూ ఉంటే నాకు మా అబ్బ గుర్తొస్తున్నాడు. అబ్బ అంటే ఎవరో కాదు, మా నాన్న వాళ్ళ నాన్న. మేము అబ్బ అంటాం కడప సైడ్. మరి ఇది సంగతి. మీరేం తిన్నారు?